శ్రీ దత్త చాలీసా. వల్లభాపురవాస దత్త ప్రభో, భక్తులు కాచే భగవంతా, జగద్గురుడవు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా. అత్రి మహాయుని సంకల్పం, అనసూయాదేవి తపోబలం, అవనీపైన నీ ఆగమనం, దివ్యమైన నీ విచిత్ర రూపం. మునులు దేవతలందరును నీ రూపమును దర్శించి అమితమైన ఆనందమును పొంది ముక్తులు అయ్యేరయా. ప్రణవ స్వరూప ఓ దేవా, వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానమును ఒసగి వారల బ్రోచితివి. వల్లభపురవాస దత్త ప్రభో, భక్తులు కాచే భగవంతా, జగద్గురుడవు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా. సాధకుడైన సాంకృతికి అష్టాంగ యోగము బోధించి యోగుల పాలిటి దైవమువై యోగిరాజువై నిలిచితివి. బ్రహ్మదేవుని తలపులను అక్షర పరబ్రహ్మయోగమును తెలిపి పునః సృష్టి కారణమైన పరబ్రహ్మవు నీవేనయ్యా. మంగళ రూపం దర్శించి శృంగార రూపం శృంగారముగా భావించి అంగనలతో నీ ఉంటివని భంగపడనయ్యా దేవేంద్రుడు. నీ నిజ రూపం తెలియగను నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై వర్షించి నిజతత్వమును తెలిపితివి. వల్లభాపురవాస దత్త ప్రభో, భక్తులు కాచే భగవంతా, జగద్గురుడవు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా. జంబాసురుని తాకిడికి తాళగలేక పోతినని దేవేంద్రుడు నిన్ను ప్రార్థింప అసురుని దృంచిన అనగప్రియా. స్మర్తుగామి అని తెలుసుకొని ధలాధనుడు నిన్ను స్మరింప ప్రత్యక్షంబై నిలిచితివి, వజ్రకవచమును బోధించితివి. కార్త్యవీక్షుని రక్షించి సహస్రబాహువుల బలమొసగి అష్టసిద్ధులనిచ్చితివి, అమిత పరాక్రమం చేసితివి.
అశాంతి నొంది రేణుక పుత్రుడు శాంతి కోసమై అలమటించగా సంవర్త అవధూత రూపమున శాంతి నొసగి బ్రోచితివి. శ్రద్ధాభక్తులతో భార్గవరాముడు నిన్ను చేరి సేవించగా త్రిపుర రహస్యం ప్రబోధించిన త్రిశక్తి రూపుడు నీవేనయ్యా. వల్లభాపురవాస దత్త ప్రభో భక్తులు కాచే భగవంతా జగద్గురుడవు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా. మదాలస మాత సంకల్పం అలర్కుడు నిన్ను చేరగనే యోగ విద్యను తెలిపితివి, యోగీశ్వరునిగా చేసితివి. బ్రహ్మరాక్షసుని సాయమున విష్ణుదత్తుడు నిన్ను చేరగనే ముప్పు తిప్పలు పెట్టితివి, మురిపముతో దరి చేర్చితివి. విష్ణుదత్తుడు కోరగానే పితృకార్యమున వచ్చితివి, సుశీలమ్మ పిలవగనే అనలుడు సూర్యుడు వచ్చిరయా. వల్లభాపురవాస దత్త ప్రభో భక్తులు కాచే భగవంతా జగద్గురుడవు నీవయ్యా, నీ జగతికి మూలం నీవేనయ్యా. కోరికలేవియులేనట్టి ఆ దంపతులను దీవించి అద్భుతమైన మంత్రమును నొసగి జనహితకారిని చేసితివి. కాశీలోని స్నానమట, కొల్హాపురిలోని భిక్షమట, చంద్రభాగలో చేతిని కడిగి తుంగభద్రలో నీటిని త్రాగి సహ్యాద్రిపురమున వాసమట, మహూరుగడుల నిద్రయట, చిత్తమయాని సంచారం యోగీశ్వరేశ్వర చక్రవర్తి. కలియుగమందున శ్రీపాదుడవై గురుభక్తులను బ్రోచితివి. నరసింహ సరస్వతి స్వామిగా నీవు గురుభక్తిని ఇలా చాటితివి. మాణిక్య ప్రభువుగా లీలలు చూపి స్వామి సమర్థునిగా భక్తులగాచి సాయినాథుడై షిరిడో వెలిసి ఆశ్రితులను కాపాడితివి. నిరంతరము నిన్ను స్మరింప విఠలుడు పలికిన పలుకులివి, పలికిన వారిని పరిరక్షించు వల్లభాపురవాస శ్రీ గురుదత్త. శ్రీ గురు చరితము చదవండి, సద్గురు శక్తిని తెలియండి, భక్తితో మీరు కొలవండి, దత్తదేవ కృప పొందండి. మంగళమయ్యా గురుదేవా, సచ్చిదానంద సద్గురుదేవా, మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవుము శ్రీ గురుదత్త, భక్తుల బ్రోవుము శ్రీ గురుదత్త.
వల్లభాపురవాస దత్త ప్రభో భక్తులు కాచే భగవంతా, జగద్గురుడవు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా. ఓం శ్రీ దత్తాత్రేయ నమః.